గవర్నమెంట్ స్కూల్లో పెట్టండి.
యూపీ స్కూల్ చెప్పండి sir, MP UP school Undavalli, MP UP school Undavalli. సరే, రేపు ఆదివారం పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. గవర్నమెంట్ స్కూల్లో పెడితే కనుక ప్లేస్ ఉంటుంది, జనం రావడానికి అవకాశం ఉంటుంది.
ఉన్నోడి కానీ అదే వస్తుంది. మాకు పెద్ద భూమి పోతుంది, అంత భూమి తీసుకున్న ప్లాట్లో ఉండవల్లి పొలాల్లో మాకు ప్లాట్లు వేసేయమండి, తప్పులేదు.
ఒక రైతు ఆలోచన అది, ఒక రైతు ఆలోచన అది.
ఒక రైతు కాదు, ఇప్పుడు అతను 20 సెంట్లు పోతుంది నాకు అంటున్నాడు. ఎవరికి నష్టం ఉండదు.
బాబు బాబు ఒక మాట.
ఆల్రెడీ స్టేలో ఉంది. ఆగండి. సార్, తీయండి, తీయండి.
బయటికి వెళ్ళండి.
ఇవన్నీ వద్దు. ఓవెన్ సర్వే నెంబర్ ల్యాండ్
బాబు, ఓ బాబు, బాబు ఒక మాట, బాబు
ఈసీ గారు
పక్కన 17 సెంట్లు ఉంది. ఆ 17 సెంట్లు పోతే అసలు రోడ్డు అవసరం లేదు. ఆయన పక్కన నాకు 17 సెంట్లే ఉంది.
తీసేస్తానన్నారు. ఏం పీకారు ఇక్కడ?
మరేం మాట్లాడతారు? నాకు 17 సెంట్లు ఉంది అంటే ఈ 17 సెంట్లు మేము
5 ఏళ్ళు ఊరు
ఆ మిగిలిన దాంట్లో ఆయన మిగిలిన దాంట్లో మాకు ఇవ్వమనండి.
చెబుతారు, వెళ్తారు. మళ్ళీ ఇంకొక ఆయన వస్తాడు, చెబుతాడు, వస్తాడు, వెళ్తాడు. ఇది తప్ప రెండోది అవదు. కరెక్ట్గా ఇది ఎమ్మెల్యే కానీ చంద్రబాబు గారు కానీ కూర్చొని మాట్లాడితే తేలుద్ది, అప్పుడు దాకా తేలదు. ఇక్కడ కొంతమంది ఉన్నారు దీన్ని చెడగొడతాకి. దీని మూలాన ఇవన్నీ కాదు. శ్రీరామ్ రోడ్డు పోయే దారిలో ఏ రైతు ఉన్నాడో రైతు చెబితేనే పని అవుద్ది. అది ప్యాకేజీ కానీ ఏదన్నా కానీ వాళ్ళు మామూలుగా ప్లాట్ ఏమన్నాయో డబ్బు ఏమన్నాయో ఏదన్నా ఆలోచన చేస్తే అయిపోద్ది. ఇవన్నీ ఏది అవదండి, ఇది మాత్రం సత్యం.
ఏం చేసినా గవర్నమెంట్ ఆగదు, అది మాత్రం.
మాకు ముఖద్వారం ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి 2.5 కిలోమీటర్లు ఉంది మాకు ఉండవల్లి. మొన్నగాక మొన్న మన టీడీపీ గవర్నమెంట్ చేసే 40,000 ఇచ్చారు మా గజానికి.
బాబు ఒక మాట, పిన్నమాక రైతులు ఏమన్నారంటే ఏది ఉందో అదే ఉంటది, అది సుప్రీంకోర్టు కూడా డెసిషన్ అన్ని వచ్చేసాయి. ఒక మాట, ఒక మాట, ఒక మాట. ఈరోజు సీడ్ యాక్సెస్ రోడ్డు సర్వే చేయడానికి రైతులతో అందరితో మాట్లాడడం జరిగింది. కానీ చాలా మంది రైతులు మాకు మెసేజ్ ఏమీ లేదు అన్నారు. అందుకు రేపు ఆదివారం 3 గంటలకు ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ ఎంపీయూపీ స్కూల్లో డిసైడ్ చేశాము. దీంట్లో సర్వే నెంబరు ఏ సర్వే నెంబర్లో సీడ్ యాక్సెస్ పోతుందో ఆ రైతులు మాత్రమే రేపు మీటింగ్కి అటెండ్ కావాలనేసి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. దీంట్లో సుమారు 268 సర్వే నెంబర్లు కవర్ అవుతున్నాయి. వాళ్ళకి సంబంధించిన ఆ సర్వే నెంబర్కి సంబంధించిన రైతులు మాత్రం రేపు మీటింగ్కి వస్తే వాళ్ళ కోరికలు ఏమున్నాయి అవన్నీ వాళ్ళ డిమాండ్స్ ఏమి మేము నోట్ చేసుకుంటాము. సర్వే చేసి వాళ్ళ ల్యాండ్లో చూపెట్టి సర్వే రాళ్ళు పాతి అంతా చేసిన తర్వాత మళ్ళీ కమిషనర్ సార్తో లాస్ట్లో అయిపోయిన తర్వాత కమిషనర్ సార్తో మాట్లాడిస్తాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎంత భూమి పోతుంది అనేది ఇంతవరకు తెలియలేదు. ఇప్పుడు ఫస్ట్ సర్వే చేస్తే కానీ ఎంత భూమి పోతుండేదని తెలుస్తుంది.
మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారు సార్?
200 మాకు కాంపెన్సేషన్ ఎక్కువ కావాలా, తర్వాత ఈ మిగిలిన ల్యాండ్ ఏం చేస్తారు అనేసి, పక్కనున్న ల్యాండ్ మాకు రిటర్న్ చేస్తారా, అది అక్వైర్ చేస్తారా ఏంటి అనేసి, అది మళ్ళీ ఇంతవరకు ఏం డెసిషన్ లేదు. ఫస్ట్ ఈ road access seed access road land తీసుకున్న తర్వాత మిగతాది.
సార్ మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సార్ సీడ్ యాక్సిస్ రోడ్?
పెనుమాక నుంచి ఉండవల్లి సెంటర్, ఉండవల్లి వరకు సర్వే నెంబర్లో ఉండవల్లి సర్వే నెంబర్ 5 ఎకరానికి అది ఉంది.
ప్రస్తుతానికి రైతులకు ఎంత నిర్ణయం?
వీళ్ళకి ఇంకేమన్నా కావాలంటే వీళ్ళు రేపు చెప్తే అది కమిషనర్ సార్ దృష్టిలో పెడతాం. మళ్ళీ సర్వే అయిపోయిన తర్వాత కమిషనర్ సార్ వీళ్ళ రైతులతో అందరితో మళ్ళీ ఇంకోసారి మాట్లాడతారు. మాట్లాడి మళ్ళీ అది మినిస్టర్ గారి, MA and UD minister గారి దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ నుంచి సీఎం దగ్గర కూడా వెళ్తుంది ఉండేది. వీళ్ళేమో మాది చాలా విజయవాడకి దగ్గర కాబట్టి మాకు ఎక్కువ ఇవ్వాలంట అనేసి అంటున్నారు. అదండి మొత్తం ఏ సాధ్యాసాధ్యాలు చూస్తారు.